Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. మన రాజకుమార్ గారిది టెర్రస్ గార్డెన్ చూసాం కదా, ఎంత అందంగా ఉందో. ఇప్పుడు ఇంటి ముందర గార్డెన్ ఎలా పెట్టుకున్నారు అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. హాయ్ హాయ్ రాజకుమారి గారు, నిజంగా మీ టెర్రస్ గార్డెన్ అయితే చాలా బాగుందండి.
హాయ్ హాయ్ అండి.
ఇప్పుడు ఈ ఇంటి ముందర కూడా అప్రాక్సిమేట్ గా ఎన్ని కుండీలు పెట్టి ఉండొచ్చు మీరు?
లెక్క పెట్టలేదు.
లెక్క పెట్టలేదా? సరే సరే సరే. ఇప్పుడు ఈ కిందన ఈ కలర్ డిజైన్ అంతా మీదేనా ప్లాను?
నాది మా హస్బెండ్ ఇద్దరిది.
ఇద్దరిదేనా? Okay okay. అయితే ఇప్పుడు ఒక్కొక్క ప్లాంట్ మనం చూసుకుంటూ వెళ్దాము. ఈ ఉయ్యాలు కూడా చూసారు ఎంత బాగుందో, ఎలా బాగా పెట్టుకున్నారు కదా, చాలా బాగుంది.
ఓకే.
మీకు ఎన్ని ఐడియాస్ వస్తాయి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సూపర్ గార్డెన్, పదండి వచ్చేయండి. ఇంకా చూడండి, ఇంటి ముందర ఏంటంటే ఇలా చిన్నగా కట్టిపించుకున్నారా మొక్కలు పెట్టుకోవడానికి?
అవునండి అవునండి, ఇది ఇట్లా ఉంటే మనకి గ్రీనరీ బాగుంటుంది. అండ్ రాగానే నాకు గ్రీనరీ అంటే చాలా ఇష్టం అండి.
ఇది ఒకసారి చూపించు.
ఇది పీస్ లిల్లీ, అదే ఎయిర్ ప్యూరిఫైయర్ అనమాట, చాలా బాగుంటుంది.
ఇలా ఇలా చూడండి ఎలా కట్టుకున్నారో. పీస్, అవును, ఫ్లవర్ కూడా వస్తుంది కదా వైట్ గాను.
ఫ్లవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది దాని పేరు ఏదో ఉంది, ఎలిజబెత్ గారు గుర్తు రావట్లేదు.
పర్వాలేదు పర్వాలేదు, వాళ్ళకి చాలా తెలుస్తాయిలేండి.
అది జస్ట్ అవును, జస్ట్ నేను ఏంటంటే ఒక గ్రీనరీ, ఒక బెడ్ లాగా జస్ట్ బాగుంటుంది అట్లా అని చెప్పానని అట్లా పెట్టుకున్నాను అనమాట.
అంటే కలాడియమ్స్ ఉన్నాయి, ఇంకా రకరకాలు ఉన్నాయి ఇందులోను. ఇలా ఇలా ఇవి ఇప్పుడు చామంతి మొక్కలా?
అవునండి, ఇది ఇప్పుడు సీజన్ వస్తే మొత్తం బడ్స్ వస్తాయి.
ఇప్పుడు ఇది ఇప్పుడు ప్రూన్ చేసేసుకున్నారా?
చేశాను, చేసి పెట్టింది.
చేశారా?
జస్ట్ మళ్ళీ ఒక ఆగస్ట్ వచ్చేసరికి మంచి బడ్స్ వస్తాయి, బ్యూటిఫుల్ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట.
చాలా బాగుంటది ఇంటి ముందర. కలర్స్ ఏమేమి ఉన్నాయండి ఇందులో?
అంటే దీంట్లో yellow, white, yellow, red, red ఉంది.
red కూడా ఉన్నట్టు, red ఇంకో డార్క్ కలర్ ఆకులు ఉన్నదేమో రెడ్ ఉంటుంది కదా, ఇది రెడ్.
రెడ్ అండి. అవును అవును అవును
ఓకే, చాలా బాగుందండి. ఇక్కడ ఇలా బొమ్మలు కూడా పెట్టుకున్నారు ఇలా ఇంటికి అటు ఇటు. ఇక్కడ ఇవేంటండి, ఇవి బాతులా?
అవునండి, బాతులే అండి.
బాతులేనా? ఒక పేరు ఒక పేరు చెప్పేయగలం. ఇక్కడ ఫ్లవర్స్ వేసుకోవడానికి ఇది కూడా అసలు ఎంత నైస్ గా ఉందండి, చాలా బాగుందండి అసలు ఈ ఐడియా అయితే.
<laughs>
అసలు ఈ హ్యాంగింగ్ పాట్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. దీనికి పాటింగ్ శైలి ఏం పెట్టారు రాజకుమారి గారు?
నేను మిక్స్, అదే మీరు చెప్తారు కదా, మీ నుంచే నేను.
అమ్మో, ఇంత పెద్ద గార్డెన్ ఉంది నా నుంచి మీరు. అమ్మో, చెప్పండి చెప్పండి, ఏమేముంది ఇందులో?
<laughs> వర్మీ కంపోస్ట్, సాయిల్, కోకోపిట్.
కోకోపీట్ పెట్టారు. ఇప్పుడు ఇది ఇలా ఫామ్ అవడానికి అప్రాక్సిమేట్ గా ఎంత టైం పట్టొచ్చు?
నేను ప్రూనింగ్ చేస్తూ ఉంటానండి. అది అట్లా ఒక జస్ట్ 1 మంత్లోనే వచ్చేస్తుంది అంతే, ఫుల్గా.
ఎంత లాగా. ఇప్పుడు ఎన్ని రకాలు ఉన్నాయి మనీ ప్లాంట్లు మీ దగ్గరే?
చాలా. ఇదైతే అండి నేను ఇది అయితే నేను జస్ట్ పూనాలో మేము ఉన్నప్పుడు తెచ్చుకున్న ప్లాంట్ ఇది.
ఇదా? అసలు ఎంత బాగుందో, సూపర్ ఉందండి.
నేను అప్పటి నుంచి అట్లానే కాపాడుకుంటున్నానండి ఇది, ఎందుకంటే ఇది పూనాలో చాలా ఫేమస్, ఇక్కడ తర్వాత వచ్చింది.
అవునా? Okay okay.
హైదరాబాద్ వచ్చిన తర్వాత.
హైదరాబాద్ ఆహా! ఇవి అసలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇవి చూడండి అసలు ఎన్ని రకాల రకాల మనీ ప్లాంట్స్, అంటే కొన్ని రిపీటెడ్ గా కూడా ఉన్నాయి. మొత్తం ఇంటి ముందరంతా ఇంత బాగా పెట్టుకున్నారు. ఈ
లేవు ఎలిజబెత్ గారు, రిపీటెడ్గా లేవు. చూడండి చూడండి, మీరు కొంచెం చూస్తే చూడండి, ఇదొక లీఫ్, ఇదొక లీఫ్, ఇదొక కలరు, ఇది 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 ఓకే, ఇది మళ్ళీ ఇది ఒక కలరు, మళ్ళీ అదొక కలర్.
అన్ని వేరు వేరేనా? ఆ, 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 ఆ,
ఇది చూడండి, ఇది వేరే, ఇది కంప్లీట్గా డిఫరెంట్.
ఆ, ఆ.
ఇది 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 కంప్లీట్ డిఫరెంట్, ఇది కంప్లీట్ డిఫరెంట్.
వా! ఇన్ని రకాల మనీ ప్లాంట్స్ అంటే ఫస్ట్ టైం నేను చూస్తున్నాను రియల్ గా.
ఇది <laughs> ఈ కలర్ కానీ ఇది కానీ ఇది అది మనీ ప్లాంట్ అనుకుంటాము కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి.
అబ్బా, ఇదైతే ఇంకెంత బాగుందో అసలు, సూపర్. కలర్స్ వీటిని పోతోస్ అని కూడా అంటారు అనుకుంటా కదా.
అవును అవునండి.
ఇన్ని రకాలు అసలు చాలా బాగుంది. ఇలా రండి, ఇంటి ముందర చూడండి అసలు ఎంత బాగా పెట్టుకున్నారో. అంటే ఈ ఆర్చి ప్లాన్ ఎవరిదండి?
ఆర్చ్ మా హస్బెండ్ అండి.
మీ హస్బెండ్ దేనా? అబ్బా,
ఆయనకి ఇట్లా థిక్గా వచ్చి ఫ్లవర్స్ ఇట్లా హ్యాంగ్ అవ్వాలి అని.
ఈ పైన ఏదో క్రేపర్ రేక్ ఇచ్చినట్టున్నారు, ఏంటండి అది?
సో అది ఇట్లా ఆ పేరు నాకు ఆరెంజ్ కలర్ ఇట్లా బడ్స్ లాగా వస్తాయి కదా అది.
ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి అవేనా? అవునవును అవును. ఇప్పుడు ఇవి కూడా వేరే వేరేవేనా?
లేదండి, ఇది రిపీటెడ్.
రిపీట్ ఏనా?
ఇది రిపీటెడ్.
చాలా అంటే చాలా బాగుంది అసలు వ్యూ. Super super super. మీకు ఒకటి చూపిస్తా రండి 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 రండి, ఇలా రండి మీరు అందరూ. ఏంటి మళ్ళీ రాజకుమార్ గారు ఇక్కడ కూడా చిన్నగా కట్టించారు కదా ఇట్లా, చాలా బాగుంది.
అవును అవునండి.
ఇవి ఏంటంటే ఇంత పెద్ద పెద్దగా పట్టారు ఇవి? ఏం చెట్లు?
ఇది టెంపుల్ ట్రీ అంటారే, అది వైట్ ఫ్లవర్ వస్తాయి.
వైట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి అవేనా? ఏంటి ఇంత హైట్ అవుతుందా? బాపురే ఎంత పొడుగుందో.
ఇది మనం ప్రూన్ చేస్తే ఇంతవరకు ఉంటుంది, చేయకపోతే అంతవరకు వెళ్తుంది.
మన టెర్రస్ మీద ఇంత ఇంతే ఉంటాయి, ఇంత పొడుగు అవుతుందా నాకు తెలియదు.
అవును. అది కూడా అండి రెండు.
ఇది కూడా టెంపుల్ ట్రీయే. ఎంత పెద్దది ఉందో తెలుసా? మీకు చూపిస్తానండి వీడియో అయిన తర్వాత.
<laughs>
ఎంత హైట్ ఉందో చూడండి అసలు, చాలా హైట్. ఇంత పెద్దగా ఎదుగుతుందో నాకు తెలియనే తెలీదు.
<chuckles>
Very nice. అసలు ఇలా రండి అందరూ. ఇదేంటంటే ఈ ఐడియా ఎలా వచ్చింది ఈ వాల్ మొత్తం ఉపయోగించుకోవాలని?
ఇగో చూడండి, మనకి ఎటు చూసినా గ్రీనరీ ఉండాలి. నా కాన్సెప్ట్ ఏంటంటే మనం మన కళ్ళకి మనం లేవగానే ఫస్ట్ మన గ్రీనరీ ఉండాలి. ఆ గ్రీనరీతో మన మైండ్ ఫ్రెష్ అవుతుంది. అండ్ మనకు ప్లెజెంట్గా ఉండాలి. ఆ డే అంతా చాలా ప్లెజెంట్గా ఉంటుంది.
Very good.
అందుకు.
ఈ కాన్సెప్ట్ నేను కూడా ఒప్పుకుంటాను.
<laughs>
అందుకనే ప్రతిరోజు స్టేటస్ గుడ్ మార్నింగ్ పెడతాను. ఎవరు నా స్టేటస్ చూసినా లేకపోతే గ్రూప్లో అయినా సరే మంచి పిక్తో వాళ్ళ డే స్టార్ట్ అవ్వాలని నా ఉద్దేశం.
అవును అవును అవునండి
కరెక్ట్ అది. అంతే, రోజులో ఏది ఫస్ట్ ఏది చూస్తామో అదే జరుగుతుందండి. అది నేను నమ్ముతా కాన్సెప్ట్.
అవునండి అవును.
మంచితనం, మంచి దాంతోనే లేవాలి మనం లేచినప్పుడు. చాలా బాగుంది అసలు. ఇది ఎలా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ గ్రీనరీ అయితే నేను చెప్తున్నాను కదండి, ఇలాంటిది అయితే ఇప్పుడు దాకా నేను ఎప్పుడు కూడా చూడలేదు. ఇప్పుడు దాకా అసలు ఏదో మొక్కలు పెంచే వాళ్ళని చూశాను కానీ ఇంత విపరీతంగా మొక్కలు పెంచే వాళ్ళని మటుకు ఫస్ట్ టైం చూస్తున్నాను.
<laughs>
రియలీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది రాజకుమారి గారు, రియలీ గ్రేట్.
Thank you. <chuckles>
ఇలా గోడ మీద పెంచాలనే ప్లాను ఇది కూడా మీదేనా, మీ వారిది కూడానా?
ఇది మాత్రం నాదేనండి.
మీదేనా? ఇది మొత్తం పేటెంట్ రైట్స్ మీవే.
అంతే.
అసలు చాలా బాగుంది. అసలు ఎన్ని కుండీలు ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, మీకు ఎన్ని ఐడియాలు వస్తాయంటే ఈ గార్డెన్ చూసారంటే అన్ని ఐడియాస్. కొత్తగా గార్డెన్ పెట్టుకునే వాళ్ళకి, ఆల్రెడీ గార్డెన్ ఉన్న వాళ్ళు కూడా సెట్ చేసుకోవడానికి ఈ ఐడియాస్ బాగుంటాయి. ఇవి కూడా ఇందాక చెప్పిన లాంటివేనండి, ఇంకా రకరకాల ఏమైనా ఉన్నాయి ఇక్కడ?
లేదండి, సేమ్ అదే వెరైటీ ఉంది. మనకి ఏంటంటే ఇది less maintenance money plant, and మనకి మంచి కళ్ళకి ఆహ్లాదంగా ఉంటాయి.
okay.
గ్రీన్ కలర్ ఎక్కువ ఉంటుంది.
ఏంటో మరి డబ్బులు ఎక్కువగా ఉన్న వాళ్ళ దగ్గరే మనీ ప్లాంట్లు ఉంటాయట.
మీరు పెట్టండి, మీ దగ్గర కూడా ఉంటాయి.
నా దగ్గర ఎక్కువ రావట్లేదండి, డబ్బులు ఉండాలేమో.
లేదు.
చాలా బాగుంది. ఇంకా ముందరికి వెళ్దాం పదండి, ఏమేమి ఉన్నాయో.
ఓకే ఓకే.
ఫ్రెండ్స్ ఇదంతా గోడంతా కూడా ఇలానే గ్రీనరీతో నిండి ఉంది. బ్యాక్ యార్డ్ గార్డెన్ కూడా చూద్దామండి.
ఇది చూసారా? ఇది చూసారా అండి? ఇది రావి చెట్టు
రావి చెట్టు ఇదేంటి బోన్సాయి చేశారేంటి?
బోన్సాయి చేసి దీన్ని కట్ చేసి పెట్టాను. చిన్న పాట్ చూడండి ఎంత పెద్ద ఇది సిస్టమ్ చూడండి, ఇది ఎంత లా ఉందో.
చిన్న పాటలు లావుగా, అవును. ఇది కాండం చాలా లావుగా ఉంది.
అంటే అట్లీస్ట్ ఇది 7 years.
7 years.
ఇది చాలా మంచిదండి మనకి ఇంట్లో ఉంటే.
చాలా బాగుంది కూడా, బాగా ఎదిగింది,
భూమిలో ఉంటే మాత్రం మనకి వేర్లు కొంచెం లోపలికి వెళ్ళిపోయి పెద్దగా అయిపోయి కొంచెం మంచిది కాదు కదా.
చాలా విస్తరించి పెద్దగా అయిపోతాయి. అవును అవును.
అందుకని నేను పాట్లో పెట్టి ఎట్లా పెట్టాను అనమాట.
ఓకే. మీ లిల్లీ ఇది.
అది లిల్లీ, లిల్లీ ఇది, అది మనీ ప్లాంట్, అది మందారాలు.
మందారాలు కూడా గోడెక్కిచ్చేసారు మీరు.
పూలు బాగా వస్తాయండి.
అన్నీ పెట్టేసుకున్నారు నీట్గా గ్రీనరీ. ఇప్పుడు బ్యాక్ యార్డ్ గార్డెన్ కూడా చూద్దాం.
అట్లీస్ట్ 33 years old plant అండి.
ఇగో మామిడి చెట్టు 33 years అంట, ఎంత హైట్ ఉందో అసలు. ఈ గోడకి డెకరేషను ఇదంతా అసలు భలే ఉందండి. అసలు ఎక్కడికో శిల్పారామం వెళ్ళినట్టుకుంది అసలు. మొత్తం గోడంతానండి, గోడంతా చూసారా ఎలా పెయింట్ వేసుకున్నారు. అబ్బో పక్షులు కూడా చూసారా ఎంత బాగా సౌండ్ చేస్తున్నాయో, అది చాలా బాగుంది.
చూడండి ఆ పక్షుల శబ్దం.
ఇక్కడ ఇది ఒక మామిడి చెట్ట,
ఇది ఒక మామిడి చెట్టు అండి.
బాగుంది. ఇక్కడ ఏదో క్రేపర్ ఎక్కిచ్చారు, ఇదేంటండి వెనకాల?
ఇది క్రీప్, అది రాధా మనోహరం అండి.
రాధా మనోహరమేనా? చాలా అగో అవునవును,
ఇది రాధా మన బడ్స్ వచ్చాయి, ఇటు ఫ్లవర్స్ ఫుల్ ఉంటాయండి, ఇట్లా హ్యాంగ్ అయ్యి చాలా బాగుంటుంది.
చాలా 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 బాగుంది.
అక్కడ బర్డ్ ఉంది చూడండి దాంట్లో.
ఇక్కడ బర్డ్ అసలు న్యాచురల్ గా అసలు ఎంత అంటే అంత బాగుంది. ఇగో పక్షి చూసారా ఇక్కడ వాలింది. ఇంకా అసలు వర్ణించలేమండి, ఇలా చూపిస్తా ఉంటాను మీకు చూడండి మీరు. అసలు ఎన్ని కుండీలో ఎన్ని కుండీలో ఎన్ని కుండీలో ఇంకా చెప్పలేము. టోటల్ ఒక 1000 పైనే ఉన్నాయి అంటున్నారు మీ ఆడబిడ్డ. 1500 కన్నా ఎక్కువ అండి అంటున్నారు ఆవిడే.
నేను అయితే కౌంట్ చేయలేదండి.
అసలు మొత్తం అంటే ఎక్కడ ఖాళీ అనేది లేదండి అసలు. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంది. మీరు ఇప్పుడు మనీ ప్లాంట్ కేర్ ఏం తీసుకుంటారు?
ఈ లేదండి, కిచెన్ వేస్ట్, అన్నిటికీ kitchen waste అండి, అన్నిటికీ.
ఏమైనా వేస్తారండి? Kitchen waste secret behind your success, only kitchen waste.
Yes, ఇదైతే మన బ్రహ్మకమలం.
బ్రహ్మకమలం కూడా చాలా పెద్దగా ఎదిగింది. ఇక్కడ మామిడి చెట్టు పెట్టారు,
ఇది చాలా ఇక్కడ ఇది ఒక మామిడి చెట్టు రసాలు వచ్చిందండి, ఒక లాస్ట్ ఇయర్ వచ్చింది, ఇయర్ కొంచెం రాలేదు.
కాస్తుందా ఇది కూడాను? ఓకే.
ఇదొకటి, ఇదొక రకం.
కిచెన్ వేస్ట్ ఏమి స్ప్రే చేయడాలు అవి ఏం చేయరా?
స్ప్రే అంటే లెమన్, అదేంటిది ఇది ఉంది కదండి,
ఫ్రెండ్స్, బాల్కనీలో నుంచి కిందకి చూడండి ఎంత బాగా పెంచుకున్నారో ఈ మనీ ప్లాంట్. ఒక కర్టెన్ లాగా ఉంది ఇక్కడ అసలు. ఇక్కడ చూడండి అసలు ఎన్ని స్నేక్ ప్లాంట్స్ ఉన్నాయో వరుసగా పెట్టుకున్నారు.
స్నేక్ ప్లాంట్స్.
ఇంకా ఇవి ఏమిటో ఇదైతే నాకు తెలీదు. ఇక్కడ తమలపాకు ఉంది. అన్ని కూడా బ్రహ్మాండంగా పెట్టారండి అసలు. నాకు ఎందుకంటే ఈ గార్డెన్ ఈవిడ ఇంతలా మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడా చూసారా ఒక కలుపు మొక్క కానీ ఏమీ లేవు. మొత్తం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అంట. సూపర్ అంటే సూపర్ గా ఉంది. ఇంకా ఏమి ఇస్తారండి అవి మధ్య మధ్యలో ఏం స్ప్రే చేస్తూ ఉంటారు?
నేను ఆర్గానిక్ దొరుకుతాయండి అవి, నేను షాప్ లో తీసుకుంటాను హిమాయత్ నగర్ లో.
వేలోనే.
అవి కొంచెం వేస్తాను, కిచెన్ వేస్ట్ చేస్తాను అంతే.
అంతే అంతే.
రోజ్ మిక్స్ లాంటిది ఆర్గానిక్ ఇస్తాడు అతను, అంతే.
ఆహా, అంతే
అది కిచెన్, మోస్ట్లీ కిచెన్ వేస్ట్ అండి, ఇంకా అంతే.
అంతేనా? అంతకు మించి ఏమీ లేదు. అసలు చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు ఇంకా చెప్పలేం.
నా చెట్లు హెల్దీ కారణమే అది అసలు, అంతే.
అంతేనా? చాలా బాగుందండి అసలు. ఇలా మెయిన్ ఈ నీట్నెస్.
ఇంకా ఇప్పుడు మీరు రాంగ్ టైంలో వచ్చారు ఎలిజబెత్ గారు.
అవునా?
సమ్మర్ కాకుండా ఇంకొక 1 మంత్ జూన్ జూలై అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మిమ్మల్ని మళ్ళీ పిలుస్తాను మిమ్మల్ని.
మళ్ళీ తీద్దాం, మళ్ళీ ఒక తీద్దాంలేండి.
ఓకే.
మరి ఇదండి ఈ రోజు వీడియో. ఇటు ఇంటి వెనకాల గేట్ అండి. ఈ గేట్ దగ్గర కూడా చూడండి, ఇక్కడ ముందరదంతా ఇంత చక్కగా ఇలా పెట్టుకున్నారు. ఎన్ని మొక్కలు వేసారో చూడండి, అసలు సూపర్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది.
ఎన్ని బడ్స్ చూడండి, ఇవన్నీ బడ్స్
చాలా బాగుంది. డబల్ డబల్ కదా ఇది.
డబల్.
ఈ స్మెల్ కూడా ఎంత బాగుంటుందండి అసలు, బ్యూటిఫుల్.
ఇక్కడ వచ్చి నిలబడితే నైట్ టైంలో ఎంత బాగుంటుందో చాలా.
ఎంత బాగా ఎదుగుతుంది కిందనేస్తేను.
అసలు మేము మా రమేష్ ఉన్నాడండి మా ఇంట్లో, మా రమేష్ ఇచ్చే కిచెన్ వేస్ట్ మొత్తం ఇక్కడేనండి.
అంతేనా?
ఈ చెట్టు మీకు చూస్తే అర్థమైపోతుంది, దాని హెల్దీనెస్ చూస్తే అర్థమైపోతుంది.
అవునా? అవును అవును, అసలు ఎంత బాగుందో, అసలు చాలా బాగుందండి అసలు. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరి మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.